చెప్తుంటావా? విను, ఇప్పుడు మీరు 20 సంవత్సరాలు పాపం చేశారు కదా,
నాతో ఎందుకండి నీ బైబిల్ చూడండి అని అంటే మీరు చేశారు మీరు చేశారు అంటే నాకు అర్థం కాదు.
ఆగండి ఆగండి, మీరు తప్పు చేశారు కదా, ఖచ్చితంగా నీ వంశంలో వచ్చిన వాళ్ళు కూడా చేస్తారు అట్నే, తెలుసా? అది శాపం అండి, అది శాపము, అది శాపము.
నా వంశం అదేం పద్ధతి అండి? ఇప్పుడు మీ నాన్న పాపం చేసి సార్, మీ నాన్న పాపం చేశారు అనుకోండి, మీరు ఆ మాట నేనంటే మీరు నిజంగా తల ఎక్కడో పెట్టుకుంటారు.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను,
ఈ శాపం మీకు వర్తించుద్ది, దావీదు శాపం మీకు కూడా వర్తించాలంటే మీరు అరే ఎట్లా వస్తుంది?
అయ్యో నిజంగా వస్తుందండి శాపం. ఏలుబడి అయినో చెప్తాను ఎందుకు.
ఏం శాపం అది? ఇదే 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 బైబిల్.
ఆగండి ఆగండి ఆగండి.
దీనికైనా పరిచర్య చేయటం, దీనికైనా దశం భాగాలను దొప్పటం, దీనికైనా వేలకు వేల కోట్లు సంపాదించుకొని కార్లు కొని, ఇదే వాక్య?
అసలు నిన్ను ఎవడు అడిగినాడు దశంభావం చెప్పు? నిన్ను ఎవరు అడిగినా?
మరి తీసుకునే వాళ్ళంతా ఏమనాలి? తీసుకునే వాళ్ళంతా పెంట తిన్నట్టేనా? ప్రజల దగ్గర దశం భాగాలు తీసుకునే వాళ్ళు.
నువ్వు ఇచ్చినావా? నువ్వు ఇచ్చినావా?
నేను ఇచ్చానండి, చెప్పాను కదా, నేను కలవర సతీష్కి ఇచ్చా, రంజిత్ ఓఫర్కి ఇచ్చా, ఏమండి పాల్ ఇమ్మేనికి ఇచ్చా, జాన్ వెస్లీకి ఇచ్చా.
నువ్వు ఇచ్చినావా? రుజువులు నిన్ను ఎవరు ఏమన్నారు అసలు? అవునండి, ఇప్పుడు మీకు మారు మనసు లేనప్పుడు ఎందుకు ఇచ్చినాను
పరలోకం ఉంది అన్నాడండి అతను పరలోకం ఉంటుంది, దశం భాగం ఇమ్మన్నాడు, ఇచ్చా నేను.
అంటే అడిగిన వాళ్ళకల్లా ఇచ్చుకుంటున్నావా?
ఇచ్చానండి, వాళ్ళు ఇమ్మన్నారు, నేను ఇచ్చా. అడిగినోడికి సిగ్గులేదు, మనం ఏం చేస్తాం?
ఇప్పుడు నేను ఇప్పుడు శాపం వస్తుందని మీరు అన్నారు కదా, నేను అన్నాను శాపం వస్తుంది ఖచ్చితంగానే. ఎందుకన్నా తెలుసా? నీకు వచ్చే క్యాస్ట్ నీ పిల్లలకి వస్తుందా రాదా? నీకు వచ్చే మీ క్యాస్ట్ ఏదో.
ఏమండి, నా క్యాస్ట్ గురించి మీరు అడగొద్దు, ఎందుకంటే బైబిల్లో క్యాస్ట్ లేదు, బైబిల్లో ఏ విధమైన క్యాస్ట్ లేదు, బైబిల్లో పెళ్ళే లేదు, క్యాస్ట్ నుంచి ఆడ నుంచి వచ్చింది.
ఆగండి, నేను మామూలుగా బైబిల్లో లేదులేండి.
బైబిల్లో ఒక్కడు పెళ్లి చేసుకున్నవాడు లేడు.
మామూలు
దావీదు పెళ్లి చేసుకోవాలి, నిజం చెప్పాలి, అంతా కూడటమే. అవ్వ ఆదామే కూడుకున్నారు. ఆడేమైనా పెళ్ళి అయిందా? అక్కడే పెళ్లి లేదు, ఎక్కడ వరుస వాయిలు లేవు, ఎక్కడ వరుస వాయిలు లేవు బైబిల్లో ఎక్కడ వరుస వాయిలు లేవు.
ఏంటంటే ఏంటంటే మీరు వాక్యం బాగా చదివినారా? మీరు బాగా వాక్యం చదివారా?
నేను చదివే కాబట్టి కదండి మీకు అన్ని చెప్తున్నాను, వచనాలతో సహా చెప్తున్నాను కదా.
మీరు అక్షరానుసారంగా చదివితే నీకు అర్థం కాదు వాక్యము, అర్థమైందా?
మీకు నీకు విషయం చెప్తానండి. కరుణాకర్ గారు వేరే అతను డిబేట్ చేసేటప్పుడు అతను ఏం చెప్పాడంటే, ఈ వాక్య తప్పు కదా, ఈ మనం ఇట్లా విశ్లేషించుకుంటే అంటాడు ఆయన, అక్కడ ఏ అక్షరం ఉందో అదే చెప్పాలి నువ్వు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు విశ్లేషిస్తే కుదరదు అన్నాడు పాస్టర్. అంటే ఇక్కడ అక్షరం ఏది ఉంటే అదే చెప్పాలి మనం, అక్షరానుసారమే మాట్లాడాలి.
అక్షరానుసారంగా నువ్వు అర్థం చేసుకుంటే నీకు బైబుల్ చచ్చేంత వరకు అర్థం కాదు నీకు, తెలుసా?
ఎట్లా ఎట్లా ఇప్పుడు కాదండి చెప్పేదండి, ఇక్కడ లోతు లోతు కూతురుతో సెక్స్ చేయించింది యెహోవా.
చచ్చిపోయేంత వరకు. చూడండి, నేను సవాల్ చేసి చెప్తున్నా, ఆగండి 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 ఆగండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అక్షరానుసారంగా నువ్వు అర్థం చేసుకుంటే చచ్చేంత వరకు కూడా నీకు బైబిల్ అర్థం కాదు,
ఇప్పుడు అక్షరానుసారం కాకుండా ఇప్పుడు ఫస్ట్ ఏమున్నది?
చచ్చేంత వరకు నీకు అర్థం కాదు, అర్థమైందా?
ఆది అందు వాక్యముండును, వాక్యమే శరీరధారి అయి కృపా సంపన్నుడై వచ్చినట్టు.
ఆగండి. అవునండి, నేను ఒక మాట చెప్తాను, చచ్చేంత వరకు నీకు అర్థం కాదు, చచ్చేంత వరకు నీకు అర్థం కాదు.
వాక్యం చదవకుండా ఏం చదవాలి? అసలు వాక్యమే కదా ఇప్పుడు. మరి వాక్యం చదివినప్పుడు వాక్యం అర్థం కాకపోతే ఏం అర్థం అవుద్ది అసలు? మరి అర్థం కానప్పుడు బైబిల్ రాయటం ఎందుకు సార్?
నిజంగా నువ్వు ఆత్మతో అర్థం చేసుకుంటే, ఆత్మతో నువ్వు అర్థం చేసుకుంటే క్వశ్చన్ రాదు.
ఇప్పుడు అర్థం కాదన్నప్పుడు బైబిల్ రాయటం ఎందుకు అంటున్నాను నేను. అర్థం కానప్పుడు బైబిల్ చదవడం ఎందుకు, బైబిల్ రాయడం ఎందుకు?
ఎవరు అసలు నువ్వు అసలు ఇవన్నీ నీకు ఎందుకని నాకు అర్థం కాదు.
అరే కాదండి, అర్థం కాదు ఎందుకంటారు మీరు? ఇప్పుడు ఒకటి ఉంటుంది సార్, ద్వితీయోపదేశ, నేను నమ్ముతానండి, నేను నమ్ముతానని చెప్పాను కదా.
ఇప్పుడు నువ్వు దేవుని నమ్మవు కదా, నువ్వు దేవుని నమ్ముతావు ఆగండి, నమ్మనమ్మ నీ క్వశ్చన్లు ఎందుకు మరి?
అయ్యి నేను నమ్ముతున్నాను సార్ దేవుణ్ణి. ద్వితీయోపదేశ కాండం 22వ అధ్యాయము 23, 20, 13 నుంచి 23 చూడండి. అక్కడ ఒక అతనికి భార్యకి 3 రాత్రులు చేసిన తర్వాత వాడికి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చినాక ఆ దేవుడు రాసింది ఏంటంటే, ఆ బట్టలు తల్లిదండ్రులే తీసుకొని, ఆ అమ్మాయి లోదుస్తులు తీసుకొని అక్కడ 100 మందికి చూపించాలి.
అవును అవును
అందులో మరకుంటే చంపేయాలి ఆ అమ్మాయిని, లేదంటే అదే కదా, అదే దేవుడి కృప.
అవును, చంపేయాలి.
ఇప్పుడు ఆడు అనుమానం నివృత్తి అయిపోతే వాడు 3 మేకలు ఇవ్వాలి పార్టీ చేసుకోవడానికి. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, అసలు మీరు ఏ డాక్టర్నైనా అడగండి, గైనకాలజిస్ట్ని, 70%, 55, 60, 70% ఆడవాళ్ళకి కన్నెపొర నిలవదు.
చెప్పండి.
అది ఏదో రకంగా చిరిగిపోతుంది. ఆటలాడుకుంటేనో, చెట్టు ఎక్కుతేనో, బరువులు మోస్తేనో చిరిగిపోయింది. లేదా వాళ్ళు ఏమన్నా ఇక అది చెప్పుకోకూడదు, ఆడవాళ్ళు కొన్ని ఇబ్బందులు, మగవాళ్ళు ఎలా చేస్తారో ఆడవాళ్ళు కూడా కొన్ని కొన్నిసార్లు తృప్తి పడతారు. అదే విధంగా చేస్తున్నా కూడా ఉండదు. సో ఈ వచనం ప్రకారం ఎన్ని వందల కోట్ల మంది ఆడవాళ్ళు చంపబడ్డారు. ఇప్పటికీ నెట్లో చూస్తే ఆడవాళ్ళని రాళ్ళతో కూడా చంపేస్తున్నారు. ఏమంటే వ్యభిచారం చేసింది, దానికి కారణం ఎవరు? యెహోవా. ఈ వచనం ద్వారా కొన్ని కోట్ల మంది ఆడవాళ్ళు చనిపోయారు. ఈ యొక్క ఈ వాళ్ళ ఉసురు, వాళ్ళ శాపం యెహోవాకి, యేసుకి, మేరీకి కొట్టి నాశనం అవరా వాళ్ళు?
మరి నువ్వు 20 సంవత్సరాలు కొంచెం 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 ఆగండి.
చెప్పండి.
ఇప్పుడు 20 సంవత్సరాలు నువ్వు వ్యభిచారం చేసావు కదా, మరి
అరే నేను చేసినా బాబు, నాతో నీకెందుకు? ఇక్కడ వాక్యం చెప్పవా, నువ్వు చేసావు నువ్వు చేసావంటే దేవుడు చేసింది చెప్పు.
నిన్ను కూడా చంపాలి, మరి నిన్ను కూడా చంపాలి కదా మరి.
నాతో నేనేం చేసింది ఎవడికి అవసరం లేదు. వాళ్ళు ఇష్టమయ్యి వచ్చారు, నేను చేశా, దానికి సంబంధం, నేను వరుస చేశా, దాని గురించి వదిలే బాబు.
అవునండి, నువ్వు ఎందుకు జడ్జి చేస్తున్నావు మరి? అసలు నువ్వు జడ్జి చేయటానికి అసలు నువ్వు ఎందుకు జడ్జి చేస్తున్నావు నాకు అర్థం కాదు.
దాన్ని ఇప్పుడు యెహోవా విషయం చెప్పవా స్వామి అంటే నువ్వు చేసావంటే నాకు అర్థం కాదు.
అంటే నువ్వు పర్ఫెక్ట్.
నేనేదో మాట వరకు చెప్పాను, నేను చేసింది నువ్వు చూసావా?
కొంచెం ఆగండి, కొంచెం ఆగండి, కొంచెం ఆగండి.
నేను ట్రాప్ చేయడానికి 100 చెప్తా, నేను ట్రాప్ చేయడానికి, వ్యక్తులను ట్రాప్ చేయడానికి 100 చెప్తా. నేను దొంగతనం చేశానంట, హత్యలు చేశానంట, లేదంటే నేను కోటిస్తుందంట, లేదంటే నేను ప్రధానమంత్రి దగ్గర ఉంటానంట, 100 చెప్తా నేను.
మరి దేవుని గురించి ఇప్పుడు సరే, నువ్వు దేవుడు అసలు దేవుని హృదయం ఏంటో నువ్వు చూసావా?
అవి సాక్ష్యాలకి రావు. ఇక్కడ ముద్దాయి ఇక్కడ దేవుడు అని ఆయన ముద్దాయిగా బోన్లో నించోబెట్టి, నాకు తెలిసి ఈ ఒక్క వాక్యం వల్ల ఆయనకి 1000 సంవత్సరాలు శిక్ష చేయాలి. నిజంగా చెప్పాలంటే దేవుడు అని ఆయన ఈ వచనం వల్ల ఎంతో మంది ఆడవాళ్ళు నాశనం అయిపోయారు.
ఎవరికి? దేవునికే శిక్ష.
ద్వితీయోపదేశ కాండం 22వ అధ్యాయము 13 నుంచి 23.
నేను చూడండి, నేను సవాల్ చేసి చెప్తున్నాను, సవాల్ ఈ మాట ఊరికే కాదు. నువ్వు దేవునికి శిక్ష అని అంటున్నావు కదా, నిజంగా ఆయన దేవుడు అయితే అర్థమైందా, రేపు కరెక్ట్ ఈ టైంలో నీకు ఏదో ఒకటి అవుతుంది,
అవునండి. అయిద్దండి.
అయిద్ది.
100%గా.
సూపర్.
ఓకేనా?
ఇదే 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 పరిచర్య అంటే. నమ్మితే దశం భాగం దొబ్బి తినాలి, నమ్మకుండా ప్రశ్నిస్తే నువ్వు నాశనం అయిపోతావు, నీ పిల్లలు నాశనం అయిపోతావు అని చెప్పాలి.
ఆయన నిజంగా ఆయన
ఇదే పరిచర్య.
ఆగండి, నేను నాశనం కాదు చెప్పేది, నువ్వు నమ్మట్లేదు కదా. ఆయనకు 1000 ఆయన నమ్మ
అవునయ్యా, ప్రశ్నిస్తే నువ్వు నాశనం అయిపోతావు అంటే నాకు అర్థం కాదు.
అవును, మరి ఆయన శక్తి ఏందో కావాలంటే, ఇప్పుడు ఆయన శక్తి నీకు అర్థం కావాలంటే నీకే అనుమతించాలి కదా దేవుడు.
నీకేదో ఒకటి అయితే ఏంటి?
అట్లయితేనే నిజమైనది నీకు అర్థమవుతుంది. మరి
ఇప్పుడు కాదయ్యా, నాకేమైద్ది?
ఇప్పుడు నువ్వు అన్న, నేను చెప్పట్లేదు కానీ ఇప్పుడు నీకు ఎన్నిసార్లు నేను చెప్పట్లేదు, నేను ప్రొఫెటికల్ చెప్తున్నా, ఊరికే చెప్పట్లేదు.
నేను డైలీ హెచ్పి కొట్టుకుంటా, ఏమన్నా ఇంధనం పోయిద్దేమో, అంతకుమించి ఏమవదు.
నువ్వు దేవుని మనసుగా నువ్వు అర్థం చేసుకోలేదు కదా, క్వశ్చన్ అంటున్నావు కదా.
అంటే దేవుని మనిషి అంటే ఏంటి?
ఆయన నేనేమంటున్నాను విను చెప్తాను,
మీరు దేవుని మనిషి అంటే ఆడవాళ్ళని హింసించి చంపాలి రాళ్ళతో కొట్టి, అంతేనా?
ఆగు ఆగు ఆగు.
చెప్పు.
ఆయన నిజమైన దేవుడు అయితే, ఆయన
అయితే నీకు నమ్మకం లేదా?
నిజంగా కల్వరిలో రక్తం కార్చాడు కదా, ప్రాణం పెట్టాడు కదా.
కాదండి, నిజంగా నిజంగా దేవుడు అయితే అంటే నీకు నమ్మకం లేదా నిజంగా దేవుడని?
నాకు తెలుసు, నీకు నమ్మకం లేదు కాబట్టి చెప్తున్నాను, సవాల్ చేసి చెప్తున్నాను.
కాదండి, నిజ దేవుడు కాదని నువ్వు అంటున్నావా?
రేపు ఈ టైం లోపు నీకు ఏదో ఒకటి ఖచ్చితంగా దేవుడు నీకు రుజువు చేస్తాడు ఖచ్చితంగా.
ఓకే, చేస్తాడు.
ఓకేనా?
ఇప్పుడు యేసు మనుషుల పాపాల కోసం ఎక్కడ చచ్చిపోయాడు చెప్పు ఒకసారి.
అర్థమైందా? నీకు చెప్పాల్సి అసలు నేనేమంటున్నాను, నీ విను చెప్తాను, నీకు వినే మనసు లేదు ఫస్ట్,
యేసు మనుషుల రక్తం కార్చాడు అంటావు కదా, ఎక్కడ కార్చాడు? మనుషుల పాపాల కోసం యేసు రక్తం కార్చని చెప్పు ఒకసారి నువ్వు. చెప్పు చెప్పు. 100% ఉందండి. నీకు తప్పించుకునే మనసు ఉంది, నీకు చెప్పే మనసు నీకు లేదు, వినే మనసు నాకు ఉంది.
అర్థమైందా? నీకు దమ్ముంటే కర్నూలుకు
అది ఇక అది ఇక అది కర్నూలుకురా, నువ్వు రా, బెంగళూరు రా, నువ్వు బెంగళూరు రావా, నీకు మంచి పార్టీ ఇస్తా, ముందు పార్టీ.
రా, మంచిగా మాట్లాడుకుందాం. అర్థమైందా? అసలు క్వశ్చన్ ఉండేది ఎవరికి, నీకా నాకా?
యేసయ్య కాచినటువంటి ఘాటు చారాయి ఏంటి, యెహోవా తినేటువంటి పొట్టేలు, ఇవన్నీ నేను తయారు చేసి పెడతా.
నాకు అవసరం లేదు. నేనేమంటున్నా, నీకు వినే మనసు లేదు కాబట్టి నేను చెప్తున్నా మాట.
నువ్వు రావయా బెంగళూరు? నువ్వు బెంగళూరు రా, ఎప్పుడు వస్తావు చెప్పు.
అసలు క్వశ్చన్ ఉండేది నీకా నాకా?
నేను నిజంగా నేను నీలాగా దాడి చేసే మనస్తత్వం నాకు లేదు, నీలాగా నాశనం అయిపో నువ్వు అనే ఆలోచన నాకు లేదు.
అసలు నేనేమంటున్నా, క్వశ్చన్ ఉండేది మీకా నాకా అంటున్నా.
నేను క్వశ్చన్ చేస్తా, సమాధానం చెప్పు. యేసు మనుషుల పాపాల కోసం చనిపోయింది ఎక్కడ చెప్పు నువ్వు.
అవునండి, ఇప్పుడు
రక్తం కార్చారు మన కోసం అన్నావు కదా, ఎక్కడ కార్చారు చెప్పు నువ్వు.
ఏంటంటే నీకు తెలియదు, మర్చిపోండి, ఓకేనా?
అరే నాకు తెలియదా చెప్పు అంటున్నాను నేను.
నేనేమంటున్నాను, మీకు చెప్పినా మీకు అర్థం కాదు, అర్థం చేసుకోరు, అర్థమైందా?
అయ్యో ఇదేంటండి అసలు, మీరు ఏ విధంగా పాస్ అయ్యారు నాకు అర్థం కావట్లేదు సార్.
నీ మైండ్ నాకు అర్థమవుతుంది, నేనేమంటున్నా,
మరి మీరు డబ్బు కోసమే పాస్ అయ్యారు అనుకుంటున్నాను నేను.
డబ్బు కోసమా?
అవును, మరి మీరు చెప్పాలి నిజమైనటువంటి మీరు.
ఓకే,
ఇప్పుడు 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 దేవుడు అంటున్నావు కదా, రెండో రాజులు చూడు ఒకసారి, 6వ అధ్యాయం 27 నుంచి 32.
సరే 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 వదిలిపెట్టేసేయండి, ఆగండి.
పుట్టిన బిడ్డని వండుకుని తినే పరిస్థితి ఇక్కడ తెచ్చాడు. పుట్టిన బిడ్డని వండుకుని తినే పరిస్థితి.
మీకు తెలియదు అసలు దేవుడు
రెండో రాజులు 6వ అధ్యాయము 27 నుంచి 32 చదివితే, వాళ్ళు ఒక రాజు దగ్గరికి వెళ్ళి, రాజా పోయిన రోజు మేము వాళ్ళ మా పిల్లల్ని తిన్నారు, మా పిల్లల్ని చెయ్యి మళ్ళీ ఫుల్ కోటింగ్.
Jump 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 jump.
ఏసయ్యా, ఈ మామూలు వ్యాపారం కాదు ఏసయ్యా.
శాపాలు పెడుతున్నాడు, మీకు శాపాలు పెడుతున్నాడు.
పెడతాడు అంతే కదా, అదే పరిచర్య. పరిచర్య అంటే అదే బాబు.
చెయ్యి. ఇప్పుడు యెహోవా కూడా అదే కదా బెదిరింపులు. ఏమంటాడు? ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయము 24, 32, 53, 54.
అయ్యా అయ్యా పాస్టర్ గారు
చెప్పండి బ్రదర్.
ఏంటి సార్ మీరు వెళ్ళిపోతారు అయ్య గారు?
కాల్ కట్ అయిపోయింది పాస్టర్ గారు.
ఇదేనా మీరు నిజంగా యేసయ్య యుద్ధం చేయమన్నాడు, నా పట్ల మీరు యుద్ధం చేయండి, పరిచర్య పంచండి అంటారు. మీరేమో I want baptism sir, I want baptism, I want వాక్యం సార్, మీరు వెళ్ళిపోతున్నారు సార్.
నేనేమన్నాను, ఆగండి చెప్తాను. మీరు ఫస్ట్ చాలా ప్రశాంతంగా అడిగారు, నేను కూడా ప్రశాంతంగా చెప్పాను కదా.
నేను కూడా ప్రశాంతంగా ఇప్పుడు అడుగుతున్నాను సార్, కాకపోతే నా ప్రశ్న అడిగేటప్పుడు సరైన సమాధానం చెప్పాలి నాకు.
కొంచెం ఆగండి, ఆగండి, ఇప్పుడు కొంచెం ఆగండి, కొంచెం ఆగండి.
చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి సార్.
అసలు మీరు దేవుని నమ్మనప్పుడు దేవుని గురించి ఎలా తెలుసుకోవాలనుకుంటున్నారు మీరు? నాకు అర్థం కాదు.
నేను నమ్మానయ్యా స్వామి అంటే నేను 15 సంవత్సరాలు అయిపోయింది బాప్టిజం తీసుకొని.
నమ్మిన వాళ్ళకి ఇలాంటి క్వశ్చన్లు ఉండవండి.
అంటే నమ్మితే యెహోవా చంపితే చంపించుకోవాలి, రేపు చేయిస్తే చేయించుకోవాలి, పిల్లల్ని చంపిస్తే చంపించుకోవాలి అని నమ్మితే బానిసలా?
నీకు దేవుని గురించి తెలియదు, ఓకేనా?
యెహోవా దగ్గర భక్తులు ఉంటారో బానిసలు ఉంటారో చెప్పండి మీరు.
నీకు ఆగండి, కొంచెం ఆగండి. నీకు దేవుని గురించి తెలియనప్పుడు దేవుని గురించి నువ్వు మాట్లాడదు ప్లీజ్.
నాకు తెలియదనే కదా మిమ్మల్ని అడుగుతుంది సార్, మీరెందుకు సార్ అట్లా మీరు వెళ్ళిపోతారు?
తెలియనప్పుడు ఒక నిమిషం ఆగండి. తెలియనప్పుడు ప్రశాంతంగా మాట్లాడు. దేవుడు అలాంటి వాడు, చంపించాడు, అది చేశాడు, ఇది చేశాడు.
ప్రశాంత్ చెప్పండి సార్, ప్రశాంతంగా అడుగుతున్నా చెప్పండి. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
అక్కడ మీరు అర్థం చేసుకోకుండా మాట్లాడొద్దండి దయచేసి.
ఇప్పుడు పోనీ ఇంకొక విషయం చెప్తా.
కావాలంటే ఎటు చూడండి, కావాలంటే ఎటు.
ఇప్పుడు యేసువారు మంచోడు అంటున్నావు కదా, మార్కు సువార్త 9వ అధ్యాయము 39 నుంచి 50 చూడండి. నా యందు విశ్వాసం ఉంచు ఈ చిన్నవారిలో అభ్యంతపరచు వారు ఎవరో వారి మెడకు పెద్ద తిరుగురాలు కట్టి సముద్రంలో పడవేయటం వానికి మేలు అంటాడు. అదేవిధంగా నీ చెయ్యి నన్ను అభ్యంతరపరిస్తే నరికేయి, నీ కాలు నన్ను అభ్యంతరపరిస్తే నరికేయి, నీ కళ్ళు అభ్యంతరపరిస్తే తీసేయి అంటాడు. వీటికన్నా పరలోకం మిన్న అంటాడు.
దాని ఉద్దేశం ఏంటి తెలుసా?
ఇదేంటి నాకు అర్థం కాదు.
అసలు అసలు దాని నేను అందుకోసం చెప్పేది, మీరు అక్షరానుసారంగా అర్థం చేసి సత్యంత వరకు నీకు వాకు అర్థం కాదు.
అరే ఏంటయ్యా బాబు, నరికేయమంటున్నాడు, చంపమంటున్నాడు.
నేను చెప్తున్నా, నీకు అర్థం అవుతుందా?
చంపమంటే అంటే ఏంటి?
నేను చెప్తే మీకు అర్థం.
చంపమంటం అంటే ఏంటి?
బ్రదర్
నువ్వు సార్ మీరు ఆత్మానుసారం చెప్పండి, చంపమంటం ఏంటి, దానికి ఏంటి అర్థం చెప్పండి మీరు.
వినండి, వినండి, మీరు వినండి చెప్తాను.
చెప్పండి sir please.
మీరు అక్షరానుసారంగా మీరు అర్థం చేసుకుంటే సత్యంత వరకు మీకు వాక్యం అస్సలు అర్థం కాదు.
Sir I want వాక్యం సార్, I want baptism sir, చెప్పండి సార్ ప్లీజ్ సార్.
ఒకటి అక్కడ చేతులు నరికి కన్నులు తీసేయి, ఇదంతా ఏంటంటే, అంటే నువ్వు నీ కన్నులని అభ్యంతరపరిస్తే ఆ చెడ్డ చూపు నుంచి నువ్వు పెరికేసి అంటున్నాడు అక్కడ. అర్థమైందా? ఇప్పుడు ఒకరికి వెళ్ళి మనం చూస్తున్నాం అనుకోండి, దాని నుంచి తప్పించబడ్డాం, ఆ కోరిక చావాలని అర్థం. తర్వాత చేతులు నేను
కోరిక చావటం కాదు సార్, మనిషినే చంపమంటున్నాడు సార్ మా పాస్టర్ గారు. మనిషినే చంపమంటున్నాడు, కోరిక చంపమంటలేదు ఆయన.
నేను అందుకోసం చెప్పేది, మీరు నేనేమంటున్నాను, అక్షరానుసారంగా
మనిషినే నీళ్ళలో పడేసి చంపేయమంటున్నాడు. పెద్ద బండరాయి కట్టేయండి మళ్ళీ పైకి లెగొత్తాడేమో వాడు, చంపేయండి అంటున్నాడు ఆయన.
నేను అంటే అందుకోసమే నీకు నాకు డిఫరెన్స్ అదే. నువ్వు అక్షరానుసారంగా తీసుకుంటున్నావు, ఆత్మానుసారంగా తీసుకున్నావు అంటున్నాను అందుకోసమే.
ఇక అసలు మరి అక్షరం రాయటం ఎందుకండి అంటున్నా నేను. ఇప్పుడు ఇది అర్థం కానప్పుడు రాయటం ఎందుకు అంటున్నాను నేను.
మీరు పరిశుద్ధాత్మ పొందుకున్నారా?
పొందుకున్నాను సార్. నాకు రోజు ఏసై కల్లోకి వస్తాడు సార్, 12:30 1 గంటకి.
పొందుకున్నారు. ఏసే కళ్ళలోకి వస్తాడు,
మేరీ మాత కూడా వస్తుంది
మీరు మాత కూడా వస్తాడు.
100% సార్.
సరే, మంచిది, కొనసాగించండి మరి. ఎందుకు ఊరికి?
ఇంకొకటి సార్, యెహోవా యొక్క గొప్ప మాటలు చెప్తాను మీకు. యోసయ 2వ అధ్యాయంలో ఉంటుంది, 1 నుంచి సార్.
నాకు మీటింగ్ ఉందండి, కావాలంటే ఎటు చూడండి, ఎటు చూడండి, ఆగండి.
ఆయన ఏమంటే, యెహోవా ఏం చెప్తాడంటే, మీ తల్లి పోకిరి చూపులు చూడకయు తన స్తనములకు పరపురుషులను చేర్చుకోకున్నట్లు మీరు ఆమెతో వాదించండి అంటున్నాడు.
నేను ఏమంటున్నాను
అంటే మీ అమ్మ రొమ్ములకి వేరే వాడితో అద్దుకోకుండా ఉండేటట్టు, వేరే వాడితో ఆమె సెక్స్ చేసుకోకుండా మీరు ఆపండి అంటున్నాడు.
మీకు, నేను ఒక మాట చెప్తాను.
మరి ఇది ఏ విధంగా మీరు చెప్తారు చెప్పండి?
నాకు తెలియదులే బ్రదర్, అర్థమైందా? తెలియదంటే మీరు అడుగుతున్నారు, ఎట్టకారంగా అడుగుతున్నారు తెలుసా?
తెలీదా? వెటకారం ఏముంది సార్?
ఖచ్చితంగా నువ్వు ఎట్టకారంగా అడుగుతున్నావు.
యోసయ 2వ అధ్యాయము 1 నుంచి 5 యెహోవా ఏం చెప్తాడు? మీ తల్లి పోకిరి చూపుడు చూడకయు తన స్తనములకు పరపురుషులను చేర్చుకొనుకొని ఉన్నట్లు మీరు ఆమెతో వాదించండి.
నేను ఏమంటున్నాను,
అంటే మీ తల్లి వ్యభిచారం చేస్తుందిరా, వేరే వాడిని వాటేసుకుంటుంది, తన బంసుని వేరే వాడికి ఇస్తుంది మీ నాన్నకు కాకుండా, ఆమెను ఆపండి అంటున్నాడు.
అది మంచిదే చెడ్డదా?
మరి అరే మీ తల్లి వేరే వాడితో ఏయించుకుంటుందని ఎవడైనా చెప్తారండి? ఏమన్నా అర్థం పర్థం ఉందండి? ఇది ఏమన్నా అర్థం పర్థం ఉంటుందా? మరి భర్తకు చెప్పు, అరే బాబు నీ భార్య ఇంకోటితో పోతుందిరా అంటే అర్థం ఉంటుంది.
మీరు నిజంగా నేను
నీ తల్లి ఇంకోటితో పోతుందిరా అంటే ఏం చెప్తాను సార్? సభ్య సమాజం సిగ్గుపడే అంశం కదా అది. తర్వాత యోసయ 9వ అధ్యాయము 18 నుంచి 17లో ఉంటుంది. ఎఫ్రాయిలు వారి పిల్లల కంటే వారి గర్భఫలాన్ని నాశనం చేస్తా అంటాడు. దేవుని మాట వినకపోతే దేశం నుండి వెలివేస్తా అంటారు, వారు అన్యజనుల్లో కలిసిపోదురు అంటాడు ఆయన.
అసలు నేను ఒక మాట చెప్తాను బ్రదర్. కాదు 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 బ్రదర్, మీకు ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి? మొత్తం ఎన్ని క్వశ్చన్లు చెప్పు.
420 ఉన్నాయి సార్, 420 ఉన్నాయి.
మొత్తం నాకు వాట్సాప్ పెట్టేసి ఈ నెంబర్కి.
ఓ పని చేద్దాం సార్, ఇవన్నీ ఎందుకు, యూట్యూబ్ మీద ఉంటే రా, నాకు పెట్టండి, నేను వస్తా. లేదు మా యూట్యూబ్ ఉంది, మీరు లైవ్కి వస్తానంటే నేను మిమ్మల్ని గర్వంగా ఆహ్వానిస్తాను, మర్యాదపూర్వకంగా ఆహ్వానిస్తాను. మా యొక్క సందేహాలు మీతో మేము నివృత్తి చేయించుకుంటాం.
తప్పకుండా కలుద్దాం.
అది ఎప్పుడు
ఎందుకంటే ఇది ఫోన్లో మాట్లాడేది కాదండి, కుదరని పని అంత.
అవును అవును అవును
సార్ సార్ ముగిస్తున్నట్టు ఒక చిన్న ప్రశ్న సార్.
అవునండి అవును.
చెప్పండి.
అంటే మీరు ముగించకండి. ఇప్పుడు మీరు ఇందాక ఆదాము అవ్వ అన్నారు కదా, ఇప్పుడు ఆదాము ఎవరిని చూసి ఎవరు క్రియేట్ చేశారండి?
దేవుడే.
దేవుడు. మరి అవ్వ
అవును, దేవుడే క్రియేట్ చేశాడు.
అంటే ఇప్పుడు దేవుడు మొగానా ఆడానా?
ఏంటండి?
దేవుడు మొగానా ఆడనా?
దేవుడు
ఇప్పుడు దేవుడిని చూసి ఆదాముని క్రియేట్ చేశారు కదా.
కొంచెం ఆగండి, దేవునికి ఆగండి కొంచెం.
అదే ఆయన అంటారు కదండి, దేవుడు తన స్వరూపము మందు సృష్టించాడని ఉంటది.
సరే, నేను చెప్పేది కూడా మీరు చెప్పేది కూడా ఆలోచించండి.
ఆ, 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 ఆ.
దేవుడు మొగ కాదు, ఆడ కాదు, అర్థమైందా? ఆయన ఆత్మస్వరూపమైన దేవుడు ఆయన,
మగ కాదు ఆడ కాదు.
అర్థమైందా?
ఓకే సార్, సరే సార్.
ఆత్మస్వరూపమైన దేవుడు ఆయన, ఆత్మస్వరూపి
ఇప్పుడు మరి ఆత్మస్వరూపం అయితే ఆత్మలే పుట్టాలి కానీ ఆడవాళ్ళు మగవాళ్ళు ఎట్ట పుట్టారు సార్?
ఏంటంటే
ఇప్పుడు ఆత్మలే పుట్టాలి కదా, ఆయన ఆత్మస్వరూపుడు, ఆత్మలే పుట్టాలి కానీ ఆయన స్వరూపం మందే చేశాడు కదా. దేవుడు తన స్వరూపం మన స్వరూపం మందు, అక్కడ మన అని కూడా ఉంటది, మన స్వరూపమందు వారిని సృష్టించేదము అని ఉంటది.
దేవుడు అలా చేసుకోవడానికి, దేవుడు అలా చేసుకోవడానికి ఇష్టపడ్డాడండి.
మన స్వరూపం అంటే బహువచనం ఉంది ఆడ.
అవును,
మన అంటే ఎంతమంది ఉన్నారో మనకు తెలియదు, ఆడవాళ్ళు ఉండొచ్చు మగవాళ్ళు ఉండొచ్చు.
అవునండి.
మన స్వరూపం మందు అని ఉంటది అక్కడ. మన అంటే మరి యెహోవా కాకుండా ఇంకొకరు ఉండి ఉండొచ్చు ఆడ, మరి బహువచనం కాబట్టి ప్లూరల్ అండి, సింగులర్ కాదు అది, ప్లూరల్.
మన ఇంకొకరు అంటాడు అక్కడ ఒక మాట చెప్తున్నాను, తండ్రి అయిన దేవుడు, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు కలిసి ఏకీభవించినారు అక్కడ.
సార్ మీరు తండ్రి అంటున్నారు కదా, తల్లి ఉండాలి కదా. తల్లి లేకుండా తండ్రి ఎట్టు ఉంటాడు? ఇప్పుడు మీరు పెళ్లి చేసుకుంటేనే మీకు పాప బాబా పుడితే మీరు తండ్రి అవుతారండి. తండ్రి అంటే ఎలా అంటారండి మీరు?
దేవుడు మనిషి కాదండి తల్లి ఉంటానికి. ఆగండి, దేవునికి దేవుడు ఆగండి.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు అన్యులు ఉన్నారు హిందువులు, వాళ్ళకి చెప్పేదండి, వాళ్ళకి పార్వతి అమ్మ ఉంటది, శివుడు తండ్రి ఉంటాడు, రాముడు వారు తండ్రి, సీతమ్మ తల్లి, అలాగే శ్రీకృష్ణుల వారు తండ్రి, సత్యభామ తల్లి, రుక్మిణీదేవి తల్లి, అలాగే వెంకటేశ్వర స్వామి తండ్రి,
ఓకే.
అలివేలు మంగమ్మ తల్లి, లక్ష్మీదేవి తల్లి. ఇలా తల్లి అంటే వాళ్ళు ఇద్దరు తల్లి తండ్రి ఉన్నారు వాళ్ళకి. మనకేంటంటే ఒక తండ్రే ఉన్నాడు. అసలు ఈయన తండ్రి ఎలాగయ్యాడో చెప్పాలంటే మరి మనకు తెలియదు. మరి అది ఒక వచనం ఉంటుంది, అహోల అహోలిబా నేను పెళ్లి చేసుకున్నాను, వారు మనుషులతో బాగుగా అంటే గుర్రం అంటే అంగము గలవారితో, గాడిదంటే విరిగి గలవారితో బహుశా వ్యభిచారం చేశారు అని చెప్పి తిడతాడు ఆయన తన భార్యల గురించి. తను పెళ్లి చేసుకున్నానని ఉంటుంది, మరి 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 వేరే వాళ్ళతో వ్యభిచారం చేశారు అని చెప్పి ఆయన తిడతాడు. మరి వ్యభిచారం చేశారు కాబట్టి వ్యభిచారానికి సంబంధించిన వాళ్ళం కాదు మనం. మరి ఆయన తండ్రి ఎలాగయ్యారు? ఆయనే సంసారం చేయలే, వేరే వాళ్ళు చేశారు, మనుషులు చేశారు, ఆయనే తిట్టుకున్నాడు. అనవసరంగా చేసుకున్న అహోలా హోలీ అని వీళ్ళు బాగా వ్యభిచారం చేస్తున్నారు దొంగ ముండలు అని చెప్పి మనకన్నా దారుణంగా తిట్టాడు ఆయన. మనం ఎప్పుడు గాడిద నువ్వు ఎవడు కూడా తన మొగుడు తన భార్యని అరే నువ్వు గుర్రం అంతటితో వేయించుకున్నావే, నువ్వు గాడిద అంత వాళ్ళతో నువ్వు వేయించుకున్నావే అని మనం అనం వాస్తవంగా. కానీ అంతకన్నా దారుణంగా, మనుషుల కన్నా దారుణంగా తన భార్యల గురించి తిట్టాడు ఆయన యెహోవా దేవుడు. మరి దీనికి ఏమంటాం మనం?
తల్లే లేనప్పుడు తండ్రి ఎట్ట అవుతాడండి? మీరు నాకు ఈ ప్రశ్న మీరేమో ఆత్మానుసారం ఆలోచించాలంటారు.
ఆయన ఆగండి ఆగండి,
ఏం ఆత్మ నాకు అర్థం కావట్లా.
మీరు ఆత్మ ఉంటే కదా అర్థమయ్యేది.
నాకు ఆత్మ ఎందుకండి? నేను మనిషిని సార్, నా ఆత్మ అంతరాత్మ లోపల ఉంటుంది.
అదే అదే మీరు ఆత్మలో ఉంటే కాదు, మీరు ఇప్పుడు శరీరానుసారంగా నడుచుకునేటప్పుడు శరీరానుసారంగా ఏదైనా అర్థమవుతుంది.
నేను మనిషిని. ఇప్పుడు నేను చనిపోయినాక నాలో ఆత్మ బయటకు వస్తుంది. ఆడ శరీరానుసారమే వచనాలన్నీ ఉన్నాయి సార్.
ఆత్మానుసారంగా నడుచుకున్నప్పుడు నేనేమంటున్నానండి, దేవుడు సృష్టికర్త అయిన దేవుడైనా.
ఇప్పుడు ఇంకొకటి, మీరు యేసు మనుషుల కోసం చనిపోయాడు అంటున్నారు, ఎక్కడ చనిపోయాడో తెలియదు. మరి అక్కడేమో మరి మీరు చూసుకుంటే మార్కు సువార్త 14 అధ్యాయము 32 వచనంలో ఉంటుంది, అది 40 దాకా. ఆయన ఏమంటాడు? సిలువ మీద చావడం ఇష్టం లేక దేవుని ప్రార్థిస్తాడు, వీలైతే ఈ గిన్నె నా నుండి తప్పించమని ఏడుస్తాడు. తన కన్నీరు రక్తంలో కారిపోయింది. మరి మీరేమో నా కోసం చచ్చిపోయా అంటారు, ఆయనకి ఇష్టం లేదు. తర్వాత రెండో రాకడ అంటారు.
ఇప్పుడు
రెండో రాకడ ఆల్రెడీ అయిపోయింది. ఎలా అయిపోయిందంటే మార్కు సువార్త 13 అధ్యాయము 24 నుంచి 32 చూసుకుంటే 31 దాకా ఆడ చెప్తాడు, యేసు రెండో రాకడ చీకటి సూర్యుని చంద్రుడు తన కాంతిని ఏడు, ఆకాశం నుండి నక్షత్ర రాలును, ఇలా కొన్ని చెప్పి ఈ యేసు రెండో రాకడ వచ్చే వరకు ఈ తరం గతించదని మీకు నిశ్చయంగా చెప్పుచున్నాను అంటాడు. చనిపోయిన వారు లెగుస్తారు, మృతులు లెగుస్తారు, ఇలా కొన్ని అద్భుతాలు చెప్పి నేను వచ్చే వరకు మీరు నిలుచుంటారని చెప్పి చెప్తారు. అంటే ఆ తరం అయిపోయింది. ఏది? మార్కు సువార్త 13 అధ్యాయము 24 నుంచి 31 ప్రకారం.
ఓకే
మీరేమో రెండో రాకడ వస్తుందని మీరు డంకా బాగా చేస్తున్నారు, కానీ యేసు చనిపోయారంటారు.
ఓకే
యేసేమో నాకు సంబంధం లేదు, నేను చావను, వీలైతే నాకు ఈ చావు నుండి తప్పించని మొత్తుకుంటాడు.
సరే
నా దేవా నా దేవా నా చేయ ఏల విడిచితివి అంటాడు. ఆయనకేమో ఇష్టం లేదు. మీరేమో బలవంతంగా చంపేసి మా కోసం చచ్చాడు మా కోసం చచ్చాడు, మీరేమో మీ ఇష్టం వచ్చినట్టు పాపాలు చేసి ఆడెవడో చచ్చాడు నేను ఎన్నేం చేస్తాను మీరు కూర్చున్నారు. ఎవడైనా ఒకటి యాక్సిడెంట్ అయితే చచ్చిపోతాడండి. ఆ యాక్సిడెంట్కి మనకు సంబంధం ఏంది? మన పాపాల కోసం ఆయన ఎందుకు చచ్చిపోతాడు? పోనీ అట్లా చచ్చాడు అనుకున్నా కానీ పాత నిబంధనలు యెహోవా దేవుడు రాయాలి, మీకోసం మీ పాపాల కోసం యేసు అనేవాడిని ఒకరిని చంపుతా ఏ రోజు రా దగ్గర, అప్పుడు మీ పాపాలు పోతాయని రాయాలి.
సరే సరే
పోనీ యేసు కూడా చెప్పాలి, పోనీ అట్టయినా మీ పాపాల కోసం చచ్చిపోవడానికి వచ్చాను రా బాబు అని ఆయనే చెప్పాలా? పోనీ ఇది కూడా కాదు, ఏ రోజు రాజైనా మనుషుల పాపాల కోసం నిన్ను చంపుతున్నాను రా బాబు అని సిలువేయాలి, ఆయనే వేయలే.
సర్లే సర్లే సరే బ్రదర్ సర్లే, నువ్వు ఎవరు నమ్మవు కదా, సరే ఇంక నువ్వు ఎవరినైనా
నేను నమ్మాలంటే ఇక్కడ ఉండాలి కదండి, బైబిల్లో ఉండాలి కదా. నేను నమ్మాలంటే బైబిల్లో మీరు ఏదైతే పరిశుద్ధ గ్రంథం అని చెప్పి హిందువులు ఇళ్ళకెళ్ళి యేసుని నమ్మండి ఉన్నది అమ్ముకోండి, యేసుని నమ్ముకోండి ఉన్నది అమ్ముకోండి అని చెప్తున్నారు.
నీ ఒక నిమిషం ఆగండి. మీరు మాట్లాడుతున్న
వాళ్ళు మిమ్మల్ని నమ్మి బాప్టిజం తీసుకొని తల్లికి పిల్లకి చెల్లికి అన్నకి భార్యకి భర్తకి మామకి కోళ్ళు కాకుండా విడిపోయి నాశనం అయిపోయి డబ్బు పోయి పరువు పోయి సమయం పోయి ప్రాణాలు పోయి నాశనం అయిపోతున్నారు.
నువ్వు హిందువుడు అని నాకు తెలుసు, అర్థమైందా? ఉమ్, ఉమ్, ఆ, ఆ,
మొన్న ఒక పాస్టర్ ఉన్నాడు, జబ్బు వస్తే నీ ప్రార్థన చేస్తా కూర్చో కూర్చో అని చెప్పేసి తన ప్రాణం పోయేంత వరకు హాస్పిటల్కి వెళ్లకుండా చేసి తన ప్రాణానికి ముప్పు వచ్చేది చేసి చేశాడు.
ఉమ్, ఆ, ఉమ్,
అది BBC ఛానల్లో వచ్చింది.
ఆ, ఆ,
ఇప్పుడు ఇతనున్నాడు బెల్లంపల్లి ప్రవీణు, అతను చాలా మందిని చర్చిలో చనిపోయారు. సెటిల్మెంట్ చేసుకొని మీకు డబ్బులు ఇస్తా కేసు పెట్టకూడదు అని చెప్పి ఒప్పించుకొని డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టాడు తర్వాత.
సరే సర్లేండి.
ఇలా చాలా మంది పాస్టర్లు అమ్మాయిల్ని యవనస్తుల కూడిక అని చెప్పి వాళ్ళ నెంబర్లు తీసుకొని వాళ్ళతో సెక్స్ చేసి నానా విధాలుగా హింసలు పెట్టి చెప్పుకోలేరు బయటికి వాళ్ళు.
అవునవును.
ఇలా చాలా దారుణాలు పాస్టర్లు చేస్తారు. రంజిత్ ఓఫర్ అదే చేశాడు, అతనే చెప్పాడు.
సరే సరే.
మరి అదే విధంగా మీరు పిడి సుందరరావు కొడుకు అతనున్నాడు ప్రసన్న బాబు, అతను తన కాలేజీకి వచ్చే అమ్మాయిలతో చాలా మందితో సెక్స్ సంబంధాలు కలిగి ఉంటే అరెస్ట్ అయ్యాడు. పిడి సుందరరావు గారే తనని వెలేశాడు.
ఓకే
మరి అదే విధంగా తీసుకుంటే విజయవాడలో కూడా ఒక పాస్టర్, అతని పేరు ఏదో ఉంది,
వికేఆర్ భారతదేశ జెండాను తగిలేశాడు.
పిడి సుందరరావు జాతీయ జెండాని అవమానించాడు. ఈ పాస్టర్లంతా దుర్మార్గం ఎక్కువ చేస్తున్నారు.
ఓకే
మంచి పని ఒక్కటి కనపట్ల మాకు. దోచుకో దాచుకో పిండుకో తప్ప ఇంకొకటి లేదు.
బాబు ఎటు చూడు, నీకు దేవుని ఆగు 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 బ్రదర్ ఆగు, నువ్వు నమ్మనప్పుడు వదిలిపెట్టేసి, అర్థమైందా?
అసలు ఇంకొకటి సార్, మన మనుషుల పాపాల కోసం ఏ చనిపోవటం అనేది రాంగ్ అసలు. చెప్పండి. అరే ఇదేందా బాబు, నేను నమ్ముపాటం ఇక్కడ ఉండాలి, ఇక్కడ బైబుల్లో ఉండాలి, అకార్డింగ్
పాస్టర్స్ అన్నావంటే బాగుంటుంది ఇంకా.
అయ్యా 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 పాస్టర్ గారు ఒక పిల్లవాడిని
బైబుల్లో ఉండాలి.
నోరు మూసుకోండి
వెనక ద్వారం నుంచి రేప్ చేసినాడండి.
ఒరే బాబు, నోరు మూసుకో ఫస్ట్, బంద్ చేసి.
అరే ఇదేంద్రా బాబు నాకు అర్థం కాదు. అరే అంటావు నువ్వు? మేము ఎప్పుడైనా సార్ అంటాం తప్ప అరే అన్నాము మిమ్మల్ని?
మీ పద్ధతి మీ మాటలు అలా ఉన్నాయి మరి.
మీరు ఎందుకు అరే అంటున్నారు? ఇదేనా మీ ఇదేనా మీ జ్ఞానం?
మీకు తెలియనప్పుడు తెలుసుకోండి, అర్థమైందా?
ఏసు అవనయ్యా, నువ్వు అరే అని ఎందుకంటావు? నువ్వు నిన్న అరే అంటా నేను, మీ నాన్న కూడా అరే అంటాను. అప్పుడు తప్పది, నువ్వు అనకూడదు, నువ్వు మర్యాద తప్పకూడదు, నువ్వు పాస్టర్వి.
అనుకో ఏమి
నువ్వు యేసయ్య ఏం చెప్పాడు?
సర్లేండి.
ఒక చెంప పెడితే ఇంకో చెంప చూపించమన్నాడు. మీరేంది ఎగబడి కొడుతున్నారు? మీరు బాప్టిజం తీసుకోండి, మీరు తీసుకోకపోతే చంపేస్తాం, ప్రశ్నిస్తే నాశనం అయిపోతారు.
ఎప్పుడన్నారు? ఏమన్నారు? ఎవరేమన్నారు?
నువ్వే అన్నావు కదా, నేను ప్రశ్నిస్తే నువ్వు నాశనం అయిపోతావు, రేపు ఈ పాయటకల్లా నీకు ఏదో జరుగుద్ది అన్నావు కదా.
నేనేమన్నాను?
ఇప్పుడు నీకు రేపు ఈ టైం దాకా నేను వెయిట్ చేస్తాను, నాకేం అవ్వకపోతే నువ్వు రేసుకొని చచ్చిపోతావా?
చెయ్యి. ఎవరు?
నువ్వు శాపం పెట్టావు కదా, నీకు ఈ టైం కల్లా ఏదో ఒకటి జరుగుద్దని ప్రార్థన చేయి, నీ ఇష్టం వచ్చిన ప్రార్థన చేయి, మోకాళ్ళు ప్రార్థన చేయి, యేసులాగా రక్త కన్నీరు ప్రార్థన చేయి, నాకేం కాదు ఇప్పటిదాకా నేను కూర్చుంటా, ఇదే టైంకి నీకు ఫోన్
ఓకే
కాదు పాస్టర్ గారు,
చేస్తా, నువ్వు చచ్చిపోతావు
కూర్చోండి.
ఏసు ఏం చెప్పాడండి?
ఊరేసుకొని, నీ శాపం నీ యెహోవా నన్ను ఏం చేయడు. ఒక నిమిషం ఆగు బాబు, ఒక నిమిషం ఆగు. నీ యేసయ్య నన్ను ఏమి చేయలేకపోతే ఈ టైం దాకా నువ్వు చచ్చిపోతావు ఊరేసుకొని, నా తప్పైందని.
నా దేవుడు నిజమైన దేవుడు, ఓకేనా?
అదే బాబు, దేవుడు అంటే నిజం. ఇప్పుడు నా తండ్రి నిజమైన తండ్రి అంటే ఒరే ఆయన కాపురం తల్లితో చేస్తేనే నువ్వు పుట్టావు, ఇంక నిజమైంది అబద్ధమైంది? ఎవరికైనా తండ్రి నిజమైన తండ్రి.
నీకు తెలియదు, తెలియనప్పుడు మాట్లాడొద్దు.
నాకేంది నీకే తెలియదు, నీకు అసలు వాక్యం తెలియదు, వాక్యంలో ఏమీ లేదు, ఇదంతా బూతు తప్ప ఇంకొకటి కాదు, ఇది అబద్ధం తప్ప ఇంకొకటి లేదు.
చెప్పు తెగుతుంది, చెప్పు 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 తెగుతుంది, ఓకేనా?
నీకు 150 చెప్పులు దిగుతాయి. ఇది ఇప్పుడు తండ్రి దగ్గర తల్లి దగ్గర కొడుకుని బండి పెట్టడం బూతు కదా?
ఓకేనా? నోరు మూసుకో, నోరు మూసుకో, రే నోరు మూసుకో, చెప్పు తెగుతుంది, చెప్పు తెగుతుంది.
అరే ఎర్రి పప్ప, తల్లి దగ్గర కొడుకుని బండి పెట్టడం బూతు కదా?
రే నీ బతికేందో నాకు తెలుసురా, అసలు నువ్వెవ్వడో కూడా నాకు తెలుసు, నువ్వు ఎందుకు క్వశ్చన్ అడుగుతున్నావు నాకు తెలుసు, నువ్వు క్రైస్తవుడివి కాదు,
అన్న దగ్గర చెల్లిని బండి పెట్టడం బూతు కదా? అరే బాబు చెప్పురా బాబు, నువ్వు అరే ఎందుకన్నావు? అరే ఎందుకన్నావు నువ్వు? చెప్పు దిగుతా, నీకు 100 చెప్పులు దిగుతీరా, తప్పు కదా నువ్వు అట్టంటావు.
ఓకేనా? సరేలే.
ఇదేనా యేసయ్య ప్రేమ?
యేసయ్య ప్రేమ ఇదేనా? ప్రేమ, యేసయ్య ప్రేమ, కరుణామయుడు, క్షమిస్తాడు, శాంత స్వరూపుడు, ప్రేమ మాత్రం ఇదేనా?
శాంతి మతం ప్రేమ మతం అండి, శాంతి మతం ప్రేమ మతం అండి.
ఓకే,
మీరేంది నాకు అర్థం కాదు.
ఏసు ఏం చెప్పాడు?
ఇంతవరకు ప్రేమ ఉన్నందుకే సహించు.
కాదు, ఏసు ఏం చెప్పాడండి? పైన చొక్కా గుంజుకుంటే కింద గోచి కూడా ఇచ్చేయమన్నాడు.
ఇచ్చేయమన్నాడు. ఇప్పుడు ఆయన్నే ఇప్పుడు ఒక వచనంలో ఉంటది మీకు, ఆయన వస్త్రములు చీట్లు పంచుకుంటారు అని ఉంటది. మరి ఆయన మొత్తం బట్టలు ఇప్పితేనే ఏమనలా
మీకు ఒక మాట చెప్తానండి, మీకు వినే స్వభావం లేనప్పుడు మాట్లాడొద్దండి, ఓకేనా?
ఉంది సార్, నిజంగా ఉంది. I want baptism, I want వాక్యం.
వినే అసలు మీకు వినే స్వభావం లేదు.
మీరు లైవ్ పెడతానంటే వస్తా, లేదు మా లైవ్కి మీరు వస్తానంటే నేను ఇమీడియట్గా ఏ టైం పెట్టాలో చెప్పండి, లైవ్ పెడతాం, లైవ్ లింక్ ఇస్తాం, రండి.
ఏ రాడు రాడు, ఈయన రాడలే నాకు తెలిసి. ఈ రోజు ఇంకా లాస్ట్ ఏమో, రేపు మన శాపం పెట్టినాడు.
భయపడ్డాడు. <laughs> ఈ నెంబర్ నోట్ చేసుకో.
మీకు వినే స్వభావం లేదు.
మీరు వస్తారా రారు సార్? మేము ప్రేమపూర్వకం, మీరు నన్ను తిట్టినా నాకు ఇబ్బంది లేదు, ఓకే సరే.
తిట్టడం కాదండి, మీకు తెలియకుండా మాట్లాడితే కోపం వస్తుంది.
అది యేసయ్య మీకు చెప్పాడు మీరు తిట్టమని.
మరి తెలియదు, ఇప్పుడు తెలియకుండా మాట్లాడకూడదు కదా.
అవునండి, మాకు తెలుసో తెలియకో అడిగాము. మీరు అరే మీ బైబిల్లో ఉన్నది అడిగానండి, మీరు తిట్టారు నన్ను, అయినా నేను బాధపడను, మీరు లైవ్కి వస్తారా అని అడుగుతున్నాను.
మీకు తెలియకుండా అసలు
మీరు ప్రేమపూర్వకంగా, ప్రేమ యేసయ్య ప్రేమ పూర్వకంగా మీరు లైవ్కి వస్తారా అని అడుగుతున్నాను నేను. మీరు ఏ టైంకి వస్తారో చెప్పండి, ఆ టైంకి లైవ్ పెడతాం, ప్రశ్నిస్తాం మేము.
చెప్తానండి. సరే సరే, ఓకే
నిజంగా మీకు ఫోన్ చేయమంటే చేస్తాం, మీ మీద నాకు ఏ విధమైన ధ్యాసం లేదు.
చేయండి. ఓకే ఓకే, సరే అండి,
లైవ్ పెట్టి మేము ఫోన్ చేస్తాం. ఎప్పుడు పెట్టమంటారు చెప్పండి, నేను పెడతా. మీ టైం ఇవ్వండి నాకు.
సరే.
ఈ రోజు ఇస్తారా రేపు ఇస్తారా, ఎప్పుడు కాల్ చేయమంటారు చెప్పండి, అప్పుడు చేస్తాం.
ఒక మీ క్వశ్చన్లు ఏమేమి ఉన్నాయో ఒకసారి నాకు వాట్సాప్ పెట్టేస్తే, అర్థమైనా?
420 ఉండే అండి.
1000 కానీ పెట్టేసి, 1000 కానీ పెట్టేసి,
ఇందులో మీకు పీడిఎఫ్ పెడతాను, ఓ పని చేస్తాను, మీ పీడిఎఫ్ వస్తుంది, 420 క్వశ్చన్ పీడిఎఫ్ వస్తాయి.
పెట్టేసి,
అవి అందులో ఏదో ఒకటి అడుగుతాము, మీరు అన్నీ తెలిసినవారు కాబట్టి చెప్పండి, తప్పేం లేదు ఇందులో.
పెట్టేసి, ఓకే చెప్తామండి. ఎప్పటికీ ఒక
ప్రేమపూర్వకంగా
ఆల్రెడీ శాంపుల్
మాట
మాట్లాడతాం.
రెండు ప్రశ్నలు అడిగాము, ఇప్పుడు దాకా ఆన్సర్ చెప్పలే సార్ మీరు.
ఓకే పర్లేలే, ఏమండి అది వదిలేయండి.
ఏంటంటే
ఆయన చెప్పాడా చెప్పలేదా అది ఏసైకే తెలుసుద్ది, మనం ఏం చేయలేము, వదిలేయండి.
ఏంటంటే
సరే, మీరు సిద్ధంగా ఉన్నారు కదా?
సిద్ధమే. Okay.
Right, very good. తమ్ముడు ఇతను సార్ నెంబర్ ఫీడ్ చేసుకోండి, మనం లైవ్ పెట్టేటప్పుడు. సార్ రేపు ఫోన్ చేయమంటారా ఇప్పుడు చేయమంటారా, ఈ రోజు చేయమంటారా చెప్పండి, మీ టైం ఇవ్వండి మాకు.
ఈ రోజు నాకు కుదరలేండి, రేపు ఫోన్ చేయండి, ఓకేనా?
రేపు ఫోన్ చేస్తాం, మీరు టైం ఇవ్వండి, ఆ టైంలో మీకు పెడతాం లైవ్.
మరి శాపం పెట్టారు కదా, రేపు మాకేమైనా అయితే?
ఏం అవదులే బాబు, ఏసైకి సివిల్ ఎత్తేనే ఆయన ఏం చేయలేకపోయాడు, మళ్ళీ ఏం చేస్తాడు ఆయన, వదిలే. Okay right sir, thank you, thank you sir, thank you, bye.
okay.